హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో బాడీ కొలతలతో బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, పెద్ద సైజ్ బ్లౌజ్ అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేయాలి అంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా వెడల్పుని ఏ విధంగా తీసుకోవాలి, అపెక్స్ పాయింట్ ఎలా తీసుకోవాలి, ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఒకటి పావు మీటర్ తీసుకున్నాను. plainblouse కాబట్టి ష్రింక్ చేయాల్సిన అవసరం లేదు. బాడీ కొలతలతో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఆల్రెడీ చూపించాను కదా, ఒకసారి చెక్ చేసుకోండి. క్రింది వైపున క్లాత్ స్ట్రెయిట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. ఈ కస్టమర్ బాగా బొద్దుగా ఉంటారు, హ్యాండ్ దగ్గర కూడా బాగా ఫ్యాట్ ఉంటుంది, అలాగే బస్ట్ ఎక్కువ అనమాట. ఇలాంటి పెద్ద సైజ్ బ్లౌజెస్కి మామూలుగా princess cut blouse ప్రిఫర్ చేయరు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు ఉంటుంది అంటారు. కానీ మన మెథడ్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదహారు ఇంచెస్ ఉంది, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిహేడు ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి క్లాత్ లైనింగ్ క్లాత్ అయితే ఒకటిన్నర మీటర్ ఉండాలి, ఒరిజినల్ క్లాత్ అయితే ఒకటి పావు మీటర్ సరిపోతుంది. అందులో ఈ క్లాత్ పన్నా బాగా ఎక్కువగా ఉంది, అందువల్ల మనకి ఈజీగా సరిపోతుంది, జాయింట్స్ కూడా అస్సలు రావు. పన్నా అంటే క్లాత్ వెడల్పు అనమాట. పొడవేమో ఒక మీటర్ ఉన్నా కూడా పన్నా తక్కువ ఉందంటే ఇబ్బంది అయిపోతుంది. అదే పన్నా పెద్దదిగా ఉందనుకోండి హ్యాండ్స్కి కానీ ఎక్కడ జాయింట్స్ రావు. ఇక్కడ బ్లౌజ్ పొడవు ఖర్చుతో సహా పదిహేడు ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చి నలభై ఇంచెస్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను నాలుగో భాగం పది ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి ఇక్కడ ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే ఒక క్లాత్ మీద నేను ముప్పావు ఇంచు తీసుకున్నానంటే నాలుగు ఫోల్డింగ్స్ మీద మనకి మూడున్నర ఇంచెస్ వరకు ఖర్చు వస్తుందన్నమాట. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. బాడీ మీద మనం మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు లూజింగ్ కోసం మామూలుగా హాఫ్ ఇంచ్ ఇస్తే సరిపోతుంది. ఈ కస్టమర్కి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వల్ల నేను ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా లూజింగ్ కోసం తీసుకున్నాను. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. నడుము లూజుకు మాత్రం లూజింగ్ ఇవ్వకూడదు, ఎందుకంటే టైట్గా వేసుకుంటాం కదా, అందువల్ల అనమాట. ఇక్కడ డాట్స్ కోసం ఒకటి పావు ఇంచెస్ ఖర్చు తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. చూసారా, చెస్ట్ లూజ్కి సమానంగా డాట్స్తో సహా నడుము లూజ్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఈ సైజ్ బ్లౌజ్కి మామూలుగా ఫుల్ షోల్డర్ ఆరు ఇంచెస్ వరకు తీసుకోవాలి. కానీ ఇలా ఆరు ఇంచెస్ తీసుకుంటే ఈ కస్టమర్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది. అందువల్ల నేను ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఐదు ముప్పావు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు, కానీ నేను ఈ క్లయింట్ని చూడలేదు.
ఐదు ముప్పావు తీసుకున్నా కూడా షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది, అందువల్ల నేను ఐదున్నర ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఏమో రెండు పావు లేదా రెండున్నర ఇంచెస్ ఇవ్వచ్చు. నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచెస్కి రెడీ అయింది. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ పది ఇంచెస్ చెప్పారు. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి బ్యాక్ నెక్ డీప్ పది ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పై వైపున నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో సేమ్ మార్కింగ్ని క్రింది వైపున కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు రెండు పావు చెప్పాను, రెండున్నర ఇంచెస్ ఉంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను, అందువల్ల కొంచెం బ్రాడ్ వచ్చేలా రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ బాగా బొద్దుగా ఉంటారు కాబట్టి కొంచెం బ్రాడ్ ఎక్కువే ఇవ్వచ్చు, అలానే ఓవర్ బ్రాడ్ ఇవ్వకూడదు, కస్టమర్ చాయిస్ అవన్నీ. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎబ్బెట్టుగా లేకుండా చూడడానికి బాగుండాలి, కంఫర్ట్గా ఉండాలి, అందువల్ల హాఫ్ ఇంచ్ బ్రాడ్ అయితే ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎంత అయితే ఉందో ఆర్మ్ హోల్ లూజ్ని బట్టి మనం ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. చూసారా, చెస్ట్ ఏమో హెవీ చెస్ట్, కానీ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కాబట్టి ఎనిమిదిన్నర ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే లూజింగ్ ఇవ్వాలి, ఎందుకంటే చంక దగ్గర మరీ టైట్ అవ్వకుండా అసలే కొంచెం బొద్దుగా ఉంటారు, అందువల్ల హాఫ్ ఇంచ్ వరకు లూజింగ్ ఇస్తున్నాను. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్, ఆర్మ్ హోల్ డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకొని కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్ ఇవ్వాలి. పై వైపున హాఫ్ ఇంచ్, ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా లైన్స్ని డ్రా చేసుకొని ఇలా మనం కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి మనం చంక రౌండ్ని నీట్గా మార్క్ చేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్ టచ్ చేయాలా మనం ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఇలా పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు తొమ్మిదిన్నర ఇంచెస్ వరకు ఆర్మ్ హోల్ లూజ్ అయితే వచ్చింది, అందువల్ల నేను హాఫ్ ఇంచ్ పై వైపుకి మార్క్ చేశాను. ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను కదా. ఇప్పుడు ఆర్మ్ హోల్ డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ మళ్ళీ ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకొని పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకున్నా కూడా నాకు కొంచెం లూజ్ వస్తూ ఉంది, తొమ్మిది పావు ఇంచెస్ వరకు వస్తూ ఉంది. కానీ నాకు రావాల్సింది తొమ్మిది ఇంచెస్ రావాలి, అందువల్ల నేను ఇక్కడ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా. నెక్స్ట్ ఐదు పావు ఇంచెస్కి చంక డౌన్ అయితే మార్క్ చేస్తున్నాను, అంటే ఒక పావు ఇంచి పైకి మళ్ళీ డ్రా చేసి సేమ్ ప్రొసీజర్ ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఈ చంక రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు అంటే చంక దగ్గర లూజ్ లూజ్గా వచ్చేస్తుంది, ఒకవేళ టైట్ అయిందంటే టైట్గా పట్టినట్టు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదు పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇప్పుడు కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ వస్తూ ఉంది. చూసారా, పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకుంటే నాకు తొమ్మిది ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది.
ఇలా ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అవ్వాలి. పెద్ద సైజ్ బ్లౌజే కదా, కాస్త లూజ్ అయితే ఏమీ కాదులే అన్నట్టు మనం నెగ్లెక్ట్గా బ్లౌజ్ని కట్ చేశారు అంటే పెద్ద సైజ్ బ్లౌజెస్ చాలా ఫాల్ట్ అయితే వస్తాయన్నమాట. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా మనం ఇలా కరెక్ట్గా అన్నీ మ్యాచ్ అవ్వాలి. ఆర్మ్ హోల్ లూజ్ కానీ, చెస్ట్ లూజ్ కానీ, నడుం లూజ్ కానీ ఇవన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని ఇలా కట్ చేసుకోవాలి. నడుం దగ్గర బ్లౌజ్ మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ క్రాస్గా ఇలా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి మనం బ్యాక్ సైడ్ డాట్ని మార్క్ చేసుకొని ఇలా క్రింది వైపున హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ తక్కువతో క్రాస్గా కట్ చేసి ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ కరువు చూసారా, ఇలా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అయితేనే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఏముందిలే పెద్ద సైజ్ బ్లౌజే కదా, కొంచెం లూజ్ వస్తే పోతుందిలే అన్నట్టు మీరు ఆర్మ్ హోల్ డౌన్ ఆరు ఇంచెస్కి కట్ చేశారు అంటే ఈ క్లాత్ అంతా ఉండడం వలన చంక దగ్గర లూజ్ లూజ్గా చంక దగ్గర అంతా మొత్తం ముడతలు ముడతలు అయిపోతుంది. కాబట్టి మనం చిన్న సైజ్ బ్లౌజెస్కి ఎంత జాగ్రత్తగా కట్ చేస్తామో పెద్ద సైజ్ బ్లౌజెస్ని కూడా అంతే జాగ్రత్తగా కట్ చేయాలి. ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం అపెక్స్ పాయింట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి, అంటే ఇక్కడ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కదా, మామూలుగా పేపర్ మీద కట్ చేసి అంటే పేపర్ మీద డ్రా చేసుకొని ఆ పేపర్ని బేస్ చేసి మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తాం. అలా కాకుండా ఈజీగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. పై వైపున ఖర్చును వదిలేసి అపెక్స్ పాయింట్ పదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ నా వైపు నుంచి నాలుగున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్కి నా వైపుకి మార్క్ చేసుకో, అంటే పై వైపున నాలుగున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, క్రింది వైపున నాలుగు ఇంచెస్కి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి నా వైపుకి ఇలా డ్రా చేసుకోవాలి. ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు వచ్చేసి చెస్ట్ బాగా తక్కువ ఉందనుకోండి, ఒకటి, ఒకటి పావు, ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. అలాగే మీడియం సైజ్ అనుకోండి రెండు, రెండున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు మూడు, మూడున్నర ఇంచెస్ వరకు ఇవ్వాలి. నేనైతే మూడు ఇంచెస్ ఇచ్చాను. కరెక్ట్గా క్రింది వైపు నుంచి ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా రావాలి అంటే ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా షేప్ ఎంత నీట్గా వచ్చిందో. అలాగే ఈ చంక దగ్గర ఇలా నీట్గా కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కట్ చేస్తే పెద్ద సైజ్ బ్లౌజెస్కి చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది.
ఇక్కడ లోతు ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువే, ఒక ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఇక్కడ ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని సైడ్ జాయింట్ వైపుకి ఖర్చుకి క్లాత్ కావాలి కదా, అంటే మిడిల్లో ప్రిన్సెస్ కట్ వెడల్పుకి మనం క్లాత్ కట్ చేసినప్పుడు మనకి నడుము లూజ్ దగ్గర ఎక్స్ట్రా సైడ్ జాయింట్ వైపు ఖర్చుకి మళ్ళీ మార్క్ చేసుకోవాలి. front openblouse కాబట్టి ఓపెన్స్ నా వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద నేను డ్రాయింగ్ వేశాను కదా, ఆ డ్రాయింగ్ని నీట్గా మనం ట్రేస్ చేసి ఇక్కడ రెండు ఫ్రంట్ పార్ట్ క్లోజ్ విడివిడిగా అయిపోతాయి కదా, మిడిల్లో ఖర్చు కోసం రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. లేదంటే మీరు తీసుకోలేదనుకోండి ఖర్చుని, ఫ్రంట్ పార్ట్లో ఈ రెండు క్లోజ్ ఖర్చు ఒక ఇంచ్ అనేది మనకి క్లాత్ తగ్గిపోతుంది. అలాంటప్పుడు ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టుగా వస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండదన్నమాట. ఇలా హెవీ చెస్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా రెండు క్లోజ్కి మధ్యలో హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అందువల్ల మనం ఇలా ట్రేస్ చేసే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. మనకి ట్రేసింగ్ వీలర్ ఉంటుంది కదా, ఆ వీలర్ హెల్ప్తో నీట్గా ఈ మార్కింగ్స్ అన్నిటినీ నోట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని స్ట్రెయిట్గా కట్ చేస్తాం, ఇక్కడ క్రాస్గా సాగదన్నమాట. అలా సాగదు అని అంటే ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ రాదు. అందువల్ల ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున ఖచ్చితంగా ఒక ఇంచు వరకు ఎక్స్ట్రా తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి పావు ఒకటిన్నర ఇంచెస్ తీసుకున్న ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ వేశాను కదా, ఆ డ్రాయింగ్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచెస్ ఉంది కదా, ఫ్రంట్ నెక్ డీప్ ఏమో ఏడు ఇంచెస్కి రావాలి. పై వైపున ఖర్చు కోసం ఇలా ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. ఫ్రంట్ సైడ్ starneck ఇస్తున్నాను, అందువల్ల నెక్ వెడల్పు కొంచెం బ్రాడ్ ఉంది కదా, బ్రాడ్ మాత్రం తీసుకోకూడదు. ఫ్రంట్ పార్ట్లో బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్ అనమాట. బ్రాడ్ కావాలి అంటేనే ఇవ్వాలి. బ్యాక్ నెక్లో బ్రాడ్ ఉంది కదా అని ఇష్టానికి డ్రా చేయకూడదు. మనకి ట్రేసింగ్ మార్కర్ వీలర్ ఉంటుంది కదా, ఆ వీలర్ హెల్ప్తో ఇలా డ్రా చేసాము అంటే క్రింది వైపున డ్రాయింగ్ నీట్గా పడిపోతుంది. చూసారా, ఈ డ్రాయింగ్ మీదనే డ్రా చేసుకుని ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇవ్వాలి. అలా ఇవ్వడం వలన మనకి స్టిచ్చింగ్లోకి ఖర్చు కరెక్ట్గా సరిపోయి ఫ్రంట్ పార్ట్కి సరిపడా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా ఇక్కడ కరెక్ట్ మార్కింగ్ కదా, ఈ మార్కింగ్ పక్కకి ఒక హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ లోతు ఉంది కదా, లోతుని కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వలన ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఒక డాట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ నెక్ షేప్ వచ్చేసి స్టార్ షేప్లో ఇస్తున్నాను. starneck కదా, కొంచెం కర్వ్ షేప్ ఇస్తున్నాను. ఇక్కడ బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వాలి, బ్రాడ్ వద్దు అంటే బ్రాడ్ ఇవ్వకూడదు అనమాట. నేను ఒక పావు ఇంచి బ్రాడ్ ఇస్తున్నాను క్రింది వైపున. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. అలాగే ఈ ఫ్రంట్ సైడ్ ఇక్కడ డాట్ని మార్క్ చేస్తున్నాను. అందువల్ల క్రింది వైపున కొంచెమే ఒక పావు ఇంచు మాత్రమే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ డాట్లోకి క్లాత్ కావాలి కదా, అందువల్ల బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఒక ఇంచు పొడవు ఉన్నా కూడా క్రింది వైపు నేను కట్ చేయట్లేదు. ఎందుకంటే డాట్లోకి సరిపడా క్లాత్ కావాలి, ఫ్రంట్ పార్ట్కి సరిపడా కప్ షేప్ నీట్గా రావాలి కాబట్టి క్రింది వైపున ఆ ఒక ఇంచు ఖర్చునైతే ఉంచేస్తున్నాను. లోతు కరెక్ట్గా మార్క్ చేసుకున్నాను కదా, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఏమో నేను స్టార్ నెక్ని డ్రా చేశాను కదా, డ్రా చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చును కూడా మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని నీట్గా మార్క్ చేసుకోవాలి. అపెక్స్ పాయింట్ దగ్గర ఖచ్చితంగా టక్స్ ఇవ్వండి, ఎందుకంటే మనకి ఈ అపెక్స్ పాయింట్ చాలా యూజ్ అవుతుంది స్టిచ్చింగ్లో. కరెక్ట్గా ఈ అపెక్స్ పాయింట్ నీట్గా రావాలన్నమాట ఫ్రంట్ పార్ట్ రెండు క్లోజ్కి. ఇక్కడ సెకండ్ క్లాత్ కూడా లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ ఇక్కడికి వస్తూ ఉంది. సైడ్ జాయింట్ వైపు ఖర్చు రెండు ఇంచెస్ ఎక్స్ట్రా కావాలి కదా, అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ వెడల్పు అనేది ఎక్కువ ఇచ్చాను కాబట్టి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా కావాలి. చెస్ట్ లూజ్ దగ్గర అవసరం లేదు, ఓన్లీ నడుం లూజ్ దగ్గర మాత్రం ఎక్స్ట్రా ఖర్చు కావాలి. క్రింది వైపున ఒక ఇంచు ఖర్చునిచ్చాను కదా, ఆ ఖర్చును మాత్రం అస్సలు కట్ చేయట్లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ కూడా డాట్ని స్టిచ్ చేసుకోవాలి. డాట్లోకి సరిపడా క్లాత్ కావాలి కాబట్టి క్రింది వైపున ఒక ఇంచు క్లాత్ని అయితే కట్ చేయట్లేదు. ఇలా నీట్గా మార్క్ చేసుకున్నాను కదా, ఈ మార్కింగ్స్ క్రింది వైపున వచ్చేలా ఈ ట్రేసర్ మార్కింగ్ వీలర్తో ఇలా మనం ప్రెస్ చేసినప్పుడు క్రింది వైపున మనకి నీట్గా మార్కింగ్స్ అయితే పడిపోతాయి. చూసారా, ఇలా నీట్గా షేప్ వచ్చింది కదా. ఆ మార్కింగ్స్ని నోట్ చేసుకొని ఫ్రంట్ సైడ్ మాత్రం ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా మార్క్ చేసుకోవాలి, మనకి స్టిచ్చింగ్ కోసం అన్నమాట. ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. అపెక్స్ పాయింట్ని కూడా నీట్గా నోట్ చేసుకోవాలి. మనకి ఈ రెండు క్లోత్స్ని మనం స్టిచ్ చేసేటప్పుడు రెండు అపెక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలన్నమాట. ఇక్కడ ఇచ్చిన ఒక ఇంచు ఖర్చు అనేది ఈ డాట్లోకి వస్తుంది. ఇలా డాట్స్ అందరికీ స్టిచ్ చేయకూడదు, బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకు మాత్రమే మనం డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ సెకండ్ క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ కూడా నాకు జాయింట్ రాదు. చూసారా, క్లాత్ కరెక్ట్గా సరిపోయింది కదా. ఇలా మనకి జాయింట్స్ అస్సలు రాకుండా కట్ చేసుకోవాలి. పెద్ద పన్నా కాబట్టి జాయింట్స్ రాలేదు. ఒకవేళ పన్నా తక్కువ ఉన్నా కూడా జాయింట్స్ మనకి సైడ్ జాయింట్ ఖర్చులోకి వెళ్ళేలా మనం జాయింట్స్ని కట్ చేసుకోవాలి.
ఇలా నేను మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ రెండో క్లాత్ను కూడా కట్ చేశాను. రెండు క్లోజ్కి అపెక్స్ పాయింట్ కరెక్ట్గా ఉండేలా మనం కట్ చేసుకోవాలి. చూసారా, ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో, ఇలా రావాలన్నమాట. మనం స్టిచ్ చేశాక క్రింది వైపున ఇలా వెడల్పు కరెక్ట్గా ఇచ్చాము అంటే ఈ షేప్ అనేది నీట్గా వస్తుంది, ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసి నాలుగు ఫోల్డింగ్స్ ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున క్లాత్ నాలుగు లేయర్స్కి సమానంగా ఉండాలి. క్రింది వైపున ఈ క్లాత్కి ఎక్కువ తక్కువలు ఉన్నాయేమో చూసుకొని ఒక లైన్ని డ్రా చేసి కట్ చేసుకోండి. అంటే ఒక క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా నీట్గా మార్క్ చేసుకుందాం. ఇలా పెద్ద సైజు బ్లౌజెస్కి అందులో ఈ క్లయింట్కి హ్యాండ్ క్రింది వైపున అంటే బైసెప్ దగ్గర అంటారు కదా, అక్కడ కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం బైసెప్ దగ్గర లూజ్ కూడా తీసుకోవాలి. అప్పుడే చంక దగ్గర టైట్ లేకుండా లూజ్ రాకుండా కరెక్ట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ కోసం ఒక ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఒక ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకుందాము. ఇక్కడ హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. అంటే మనకి టోటల్గా పన్నెండున్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవు అయితే వస్తుంది. అంటే క్రింది వైపున ఒక ఇంచ్ ఇచ్చాను, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు కదా. ఇలా పన్నెండున్నర ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ చంక దగ్గర ఫ్యాట్ ఉండడం వలన మనం హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్కి తీసుకోవాలి. అప్పుడే చంక దగ్గర ముడతలు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ నాలుగు ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఆరు ఇంచెస్ ఉంది, అంటే పన్నెండు ఇంచెస్లో సగం ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. Next arm hole fitting point తొమ్మిది ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. షోల్డర్ దగ్గర ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇలా నీట్గా షేప్ రావాలన్నమాట. పై వైపు నుంచి హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. చూసారా, ఈ విధంగా రావాలి. కర్వ్ షేప్ మనం ఎంత నీట్గా తీస్తామో చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదనమాట. ఇక్కడ మనం బైసెప్ దగ్గర లూజ్ని మార్క్ చేసేటప్పుడు ఈ కస్టమర్కి చెప్పాను కదా బైసెప్ దగ్గర లూజ్ ఎక్కువ ఉందని, పై వైపు నుంచి ఆరు ఇంచెస్కి మనం మార్క్ చేసుకొని ఇక్కడ బైసెప్ లూజ్ తీసుకోవాలి.
కరెక్ట్గా ఆరు ఇంచెస్కి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి పై వైపు నుంచి. ఇక్కడ నేను లూజ్ తీసుకున్నాను. ఇక్కడ లూజ్ వచ్చేసి నాకు పదిహేను ఇంచెస్ ఉంది. అంటే ఏడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే ఇవ్వాలన్నమాట. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం నేను బాడీ మీద మెజర్మెంట్ తీసుకున్నప్పుడు పదిహేను ఇంచెస్ ఉంది కదా, ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇవ్వాలి. నేను ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ నుంచి ఈ బైసెప్ దగ్గర లూజ్ ఉంది చూసారా, ఇలా స్ట్రైట్గా మనం స్టిచ్ వేసుకోవాలి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా మనం ఖర్చు దగ్గర మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూసారా, అపెక్స్ పాయింట్కి బైసెప్ దగ్గర లూజ్కి ఇలా స్ట్రైట్గా వచ్చింది. అక్కడ నుంచి మనం కర్వ్ షేప్ తీసుకోవాలి. ఇక్కడ బైసెప్ లూజ్ ఒక్కొక్కసారి ఎనిమిది ఎనిమిదిన్నర ఇంచెస్ కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఎంత లూజ్ ఉంటుందో ఆ లూజ్కి ఒక పావు ఇంచి కలుపుకొని మనం ఆ కర్వ్ షేప్ని మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా మాత్రమే సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం నేను ఇక్కడ కూడా ఫస్ట్ స్ట్రైట్గా మార్క్ చేసుకొని సేమ్ అదే విధంగా కర్వ్ షేప్లో ఎక్స్ట్రా రెండు ఇంచెస్ ఖర్చును కూడా మార్క్ చేసుకున్నాను. చూసారా, హ్యాండ్ షేప్ అనేది ఇలా రావాలన్నమాట. బైసెప్ దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉండి బాగా ఊగుతూ ఉంటుంది చూసారా స్కిన్ అనేది. అలాంటి వాళ్ళకి మనం బైసెప్ దగ్గర లూజ్ తీసుకుని ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకొని ఇదే విధంగా మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకుంటేనే మనకి హ్యాండ్ దగ్గర లూజ్ రావడం, టైట్ రావడం అలాంటివి జరగవు అన్నమాట. ఖచ్చితంగా మీరు హ్యాండ్స్ దగ్గర ఈ టిప్స్ని పాటించండి. హ్యాండ్కి మనం కరువు షేప్ని ఎంత నీట్గా మార్క్ చేశామో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు కటింగ్లో పొరపాటు చేసి స్టిచ్చింగ్ ఎంత బాగా చేసినా కూడా వేస్టే అనమాట. ఇది ఒక్క విషయాన్ని గమనించండి. లోతుని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ క్రింది వైపుకి మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువే లోతుని మార్క్ చేస్తున్నాను. ఓకేనా? బస్ట్ ఎక్కువ, పెద్ద సైజ్ బ్లౌజ్, అందువల్ల ముప్పావు ఇంచుకి ఒక పాయింట్ ఎక్కువే లోతుని మార్క్ చేశాను. చూసారా, షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఈ విధంగా కటింగ్ చేసి మీరు ఈ హ్యాండ్ని స్టిచ్ చేశారనుకోండి, చంక దగ్గర ఎందుకు ముడతలు వస్తాయి, ఇలా ట్రై చేయండి, ఎందుకు వస్తాయో చూద్దాము. చూసారా, షేప్ ఇలా రావాలి, పై వైపున క్రింది వైపున. ఈ విధంగా మీరు హ్యాండ్స్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ట్యుటోరియల్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. చూసారా ప్రిన్సెస్ కట్ షేప్ ఎంత నీట్గా వస్తుందో. ఇలా ట్రై చేయండి, మీరు ఇంకా క్రాస్ కట్ బ్లౌజెస్ జోలికే వెళ్ళరు, అన్ని ప్రిన్సెస్ కట్ బ్లౌజెసే స్టిచ్ చేసుకుంటారు. చూసారా ఎంత బాగుందో షేప్ అనేది. స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయినా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. మన మెథడ్లోనే కట్ చేయండి, మన మెథడ్లోనే స్టిచ్ వేసుకోండి, ఫిట్టింగ్ ఎందుకు రాదో చూద్దాం.
ఇలా బ్లౌజ్ని కట్ చేశాను కదా, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ట్యూటోరియల్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. మన ఛానల్లో princess cut blouses stitching tutorials బోలెడు ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో నెక్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రౌండ్ షేప్ ఇలా నీట్గా రావాలి. సైడ్ నెక్ రౌండ్ షేప్ ఎంత నీట్గా ఉందో సెకండ్ సైడ్ నెక్ షేప్ కూడా అంతే నీట్గా రావాలి. ఆర్మ్ హోల్ కరువు కానీ హ్యాండ్ దగ్గర మనం హెమ్మింగ్ వేసుకున్న తర్వాత రెండు హ్యాండ్స్ పొడవు కానీ ఇలా నీట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం ఈ విధంగా ప్రిన్సెస్ కట్ షేప్ని ఇచ్చాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో starneck కదా, షేప్ చూసారా ఎంత నీట్గా ఉందో. అలాగే బస్ట్ హెవీగా ఉండడం వలన ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ఫ్రంట్ సైడ్ సైడ్ జాయింట్ వైపు నేను రెండు వైపులా డాట్స్ని అయితే స్టిచ్ వేశాను. అలా స్టిచ్ వేయడం వలన ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ కరెక్ట్గా వచ్చేసి షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా ఎంత నీట్గా ఉందో. సైడ్ జాయింట్ దగ్గర ప్లస్ గుర్తు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా మీరు కూడా బ్లౌజ్ని పర్ఫెక్ట్గా కట్ చేస్తేనే స్టిచ్చింగ్ కూడా ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బ్లౌజ్కి ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో ఫిట్టింగ్ అంతే నీట్గా రావాల్సిందే. ఇలా ట్రై చేయండి. మీరు ఇలా మీ బ్లౌజ్ని డిజైన్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.